హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బిడ్డలార మీరు ఏడవకుండా అన్నాడు. పొడిచిన పొద్దాగని వండిన గుండాగని సచ్చిపోయిన పీనుగుంటదా అని ఊళ్ళో ఉన్న మంది అందరు వచ్చిండ్రు. ఆ తల్లి హైమావతి దేవిని ధర్మంగా దానము చేసిండ్రు. ఓ తల్లులాలో హైమావతి దేవిని దానము చేసి ఎక్కడోళ్ళక్కడ ఎవరకల్లా బిడ్డల ఎత్తుకొని ఓ దేవుడా, బిడ్డల తీసుకొని ఓ దేవుడా, 2-3 రోజులైనా కడుతున్నాయా? 3 రోజుల నాడు పక్షిదానం చేసిండ్రు, 5 రోజుల నాడు పక్షిదానం చేసి 9 రోజుల నాడు చిన్న కర్మ అన్నారు. 10 రోజుల నాడు దినం పుట్టించి దీపం పెట్టిండు. 11 రోజుల నాడు దినవారం చేయబట్టే ఓ దేవుడా, ఆవుదానా విత్తడే గోవుదానా విత్తడు, ఆవుదానా విత్తడు గోవుదానా విత్తడు. అయ్యయ్యో అనే దైవం అది ముందు కాలమా. ఆ మరంగ మహారాజు ఏమనుకున్నాడు? నా భార్య మరణం గంగనాదా పిల్లలు బయలమని చెప్పి పోయింది. మారు లగ్గమాడకన్నది. ఆగో మారువానం వచ్చిన దానికి మాటలెత్తుంటాయి, మందో మాకో వెట్టి పిలగల్లాగం ఎత్తది నాదా. ఆగో అటువంటి కనుక సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కిందికంటారు. బిడ్డలాగం అయ్య కానీ నా భార్య నా చేతులు పెట్టి పోయింది. నా బిడ్డల కన్నా నాకెవ్వరు ఎక్కువ లేరు, నా బిడ్డలే నాకు సర్వస్వము. నేను రాజ్యమన దేశమన భూములన జాగలనా నా బిడ్డల పెంచి పెద్ద చేసినోన్ని కావాలి. మరి నా ఇంట్లో 7 దాసోళ్ళు ఉన్నారు. ఏ దాసిరారా, నేను భార్య లేని మగవాన్ని బిడ్డలారా, మీరు నా ఇంటి లోపల ఉండద్దు బిడ్డ, మీ ఇంటికి మీరు వాండ్రి. ఎందుకు అని అంటే బిడ్డ భర్త లేని అటువంటి ఒక భార్య లేని మగవాన్ని నేనున్నా. ఆగో మొగోని బుద్ధే మోటు బుద్ధి అంటారు. ఎన్ని రోజులకున్నా నా మనసే మీ మీద పడవచ్చు, భార్య లేని వాడిని నేను కాబట్టి మీ మనసే నా మీద పడవచ్చు. నేను ఒకవేళ మీ ప్రేమల్లో పడిపోతే నా బిడ్డలాగమైతారు బిడ్డలారా. మీ ఇంటికి మీరు వంటని దాసోళ్ళ ఎల్లగొట్టిండు అమరంగరాజు. అగో తల్లినైనా నేనే తండ్రినైనా నేనే అనుకోని ఇంటి లోపల గంట బట్టి వంటలు ఎత్తండు, బిడ్డ కన్నం పెడతాండు. ఆగో ఇద్దరు పిల్లగళ్ళకు పొద్దుగాలు ఎత్తనే స్నానాలు వత్తండు, బట్టలు కడతాండు, అన్నమండి కూరలండి బిడ్డలకు అన్నం తినిపిత్తండు, పెద్ద బిడ్డను బడికి సాగదోలుతాండు. అగో ఇంటి లోపల ఆ బిడ్డను ఊదాస్తాడు. ఏ బిడ్డనల్లరా సాదుకుంటూ ఉన్నాడు. పసివారు వస్తా ఉన్నాడా, ఉన్నాడా, అల్లాడి ముద్దుగా హరిచంద్ర బంతి పోలే కాకి కొట్టకుంటారా గద్ద కొట్టకుంటారా ఇక చిన్న బిడ్డ నువ్వు వెంచన పట్టేనా. ఉన్నావా ఉన్నావా నిండు ఉన్నావా సిరిమల్లేలా నరాగి మల్లేలా. ఉన్నావా ఉన్నావా నిండు ఉన్నావా సిరిమల్లేలా నరాగి మల్లేలా. ఉన్నావా తెల్లారి గుండెల సిరిమల్లేలా నరాగి మల్లేలా. ఎనకచ్చే ఆవులార ఎర్రనావులారా సిరిమల్లేలా నరాగి మల్లేలా. మీరందరూ తండ్రి వీళ్ళ తల్లి ఏది సిరిమల్లేలా నరాగి మల్లేలా. బిడ్డ దేవిక ఇక మీరందరూ తండ్రి వీళ్ళ తల్లి ఏది సిరిమల్లేలా నరాగి మల్లేలా. నా బిడ్డరావు దేవికవ్వా దేవికవ్వా చిన్న బిడ్డ ఉన్నవమ్మా నా బిడ్డలో
చిన్న బిడ్డ ఉన్నవమ్మా నా బిడ్డలో
మీరు ఆరు పిల్లలున్నరే బిడ్డలారా.
ఆడపిల్లలు ఉన్నారే బిడ్డలారా,
మీకు ఎన్నాడు తెల్లవారు తెల్లవారు
ఏనాడు తెల్లవారు తెల్లవారు
మీకు ఎన్నాడు పొద్దుకోకు బిడ్డలారా.
ఏనాడు పొద్దు బిడ్డలారా.
ఒక్క నెల కాదు, 2 నెలలు కాదు, 6 నెలల బిడ్డ చిన్న బిడ్డ దేవికవ్వ పెరుగుతండి తండ్రి చేతుల్లా. ఆగో భార్య మరణం అయిపోయిన కాంచెల్లి కచ్చిరికాడి పోతలేడు, రాజ్యం అంటలేడు, దేశం అంటలేడు. ఆగో నా బిడ్డల కన్నా సర్వస్వం నాకేమి లేదా అని ఆగో బిడ్డలు చూసుకుంటా భార్య ఎత్తే బాధ కత్తే బాధపడుతున్నాడు. ఆ పెద్ద బిడ్డను బడికి సాగదోలుతాండు. చిన్న బిడ్డ దేవికవ్వ సాదుకుంటా అంటే 6 నెలల పొద్దు అయింది. ఓ తల్లులారా, 6 నెలల నాటికి ఊళ్ళో ఉన్న మంది అందరు ఏమనుకుంటాండ్రు? రాలింగో
ఓ మిసాల రాయలింగు, ఓ
ఆరాలి
రాలింగు
రాయలింగు, ఓ రాయలింగు.
ఏంద్రు
అరే మన రాజు అటువంటి భార్య చచ్చిపోయి ఎన్ని రోజులు ఆయరా?
మన రాజు భార్య చచ్చిపోయి 6 నెలలు అవుతాను,
6 నెలలు అవుతుంది.
6 నెలల పొద్దు అవుతుంది.
అవు
రాజ్యానికి రాజు లేడు.
లేడు.
అవు
దున్నుకున్నోందే భూమి అవుతుంది, బలం ఉన్నోందే రాజ్యం అవుతుంది.
అవు
గెట్లకాడి పంచాయతీలు గెట్లకాడనే ఉన్నాయి, భూముల పంచాయతీలు భూముల కాడనే ఉన్నాయి.
ఆ
ఇవాళ మనం రాజు దగ్గరికి పోయి రాజుకు దండం పెట్టి మరి రాజకచ్చిన మీద కూర్చొని రాజ్య పరిపాలన చేయాలనే
ఆ ఆ అవు
ఆయన రాజ్యం వెళ్తేనేమో ఈ రాజ్యంలో ఉందామురా, లేకపోతే వేరే రాజ్యం పోదాం.
లేక
ఏ ముల్యపడదారమా?
అవునే అవునే బొత్తలచ్చు.
ఈయన గజ్లిగా అయితే నేను బొత్తలు నాకడ బొత్తులు రావురా.
అయ్యో ఇంటి ముందర తాటి బొత్త.
గది
అయితే మా ఇంటి పేరు బొత్తుల్లా.
ఆగు ఇంటి ముందర తాటి బొత్త.
బొత్తోళ్ళు
మీ వాళ్ళకు నలుగురు ఐదుగురు లచ్చమ్మలు ఉన్నారు. ఏ లచ్చు ఏ లచ్చ అంటే బొత్త లచ్చ అంటే అయిపోయా.
గట్ల అంటే తాటి బొత్తలు వచ్చారు లేక.
తాటి బొత్త లచ్చు, బొత్త ఎందుకు తాటి?
సరే పోదాం. అందరా ఊళ్ళో అందరు కలిసి రాజును అడుగుదామని రాజు ఉండే భవనాల పేటికి బయలల్లో ఎట్లా పోతున్నారు? ఓ రామ రామ.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఉన్న ఇల్లు కిల్లు కొట్ల కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఉన్న ఇల్లు గిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఉన్న ఇల్లు కిల్లు కొట్ల కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఉన్న ఇల్లు గిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నది.
వాడారు ఎల్లదా వారి మేడలెల్లనా గరిబోళ్ళ ఎల్లేదా గ్రామదులు దాటదో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఉన్న ఇల్లు గిల్లి కొట్ల కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఉన్న ఇల్లు కిల్లు కొట్ల కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఉన్న ఇల్లు గిల్లి కొట్ల కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది.
చూసావా? రాజు ఉండే మేడకు మేడ కళ్ళ వద్దనో రాజును నన్ను కళ్ళ తోటి చూసరా గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఉన్న ఇల్లు గిల్లి కొట్ల కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది.
వాళ్ళ ఉన్న ఇల్లు కిల్లు కొట్ల కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది.
వాళ్ళ ఉన్న ఇల్లు గిల్లి కొట్ల కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది.
అయ్యా ఇక రాజుగారి ఇంటికి వచ్చినావు, రాజు వేరు అని చెప్తాను.
అయ్యా రాజా వందనాలు వందనాలు మహానుభావ.
కొడుకా నాగేశు బాగున్నావు కొడుకా?
ఆ బాగున్న తండ్రి.
బొత్తలచ్చు అంత మంచుకున్నావు బిడ్డ?
ఓ సూపర్. కిస్ పెట్టలే.
బిడ్డలుగా మంచుకున్నావురా?
ఓ అయ్యా బాగున్నాం.
అంటే ఈ పేరు ఇట్లా కిస్ పెట్టేలా ఎందుకు వచ్చిందంటే చిన్నప్పుడు కిస్ పెట్టిన మింగిడు, అది లోపట్లే ఉన్నది కానీ కిస్ పెట్టేలే అంటారు.
ఇక లోపట్ల ఉన్నది అది, ఇక బయటకు వస్తుంది.
బిడ్డలాల 6 నెలల బట్టి నేను కత్తిరి కాడి కత్తలేను, రాజ్యం వెళ్తలేను, దేశం వెళ్తలేను. నా రాజ్యం మంచుకున్నదా? నా దేశం మంచుకున్నదా? నా పట్నంలో నా ప్రజలు మంచుకున్నారా? మీరు ఏం పనికి వచ్చిండ్రు కొడుకులాల?
అయ్యా మహానుభావ దండమిదిగా దానవేంద్ర, దండమిదిగా దానవేంద్ర, 10,000 దండమో దండమిదిగా దానవేంద్ర.
దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, 10,000 దండమో దండమిదిగో దానవేంద్ర.
రాజులాగే దండమయ్యా, రాజులాగే దండమయ్యా, రాజసభకే దండమా, రాజులాగే దండమయ్యా.
దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, 10,000 దండమో దండమిదిగో దానవేంద్ర.
అయ్యా మహానుభావ మనసులున్నా మాది మాట, మనసులున్నా మాది మాట, నీతోటి చెప్పెదము, మనసులున్నా మాది మాట.
దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, 10,000 దండమో దండమిదిగో దానవేంద్ర.
రాజవర్యా ఓ నాయనా ఏమంటే చెప్పు, నువ్వు ఎక్కడ వెళ్ళిపోతువే అయ్యా?
దండవిదిగో దానవేంద్ర, దండవిదిగో దానవేంద్ర, 10,000 దండమో దండవిదిగో దానవేంద్ర.
ఓ తండ్రి అమరంగ మహారాజా, మా కట్టం అడుగుతన్నవా తండ్రి? మన అమరంగ నగరం లోపట ఆగో జంగలికి పుల్లున్న రోజుల జంగల్ దక్తది. ఊరుకు గ్రామ సర్పంచ్ మంచోడైతేనే రాజ్యం సల్లంగా ఉంటది అంటారే అయ్యా. నీ భార్య చచ్చిపోయి కొన్ని ఏళ్ళు కాకపాయే, కొన్ని దినాలు కాకపాయే, 6 నెలల పొద్దాయ తండ్రి. నా భార్య వేయింది, నా నెత్తి మీద నీడ వేయిందా అని రంది పెట్టుకొని తండ్రి. అందుకే అంటారు నాయన, 10 మందిల పని శృంగారం, ఒంటిగా భోజనం శృంగారం అంటారు. పాము కడితే మందున్నది, తేలుగుడితే మందున్నది, మనోవాదికి మందు లేదయ్యా. అయ్యా రంది పెట్టుకొని బాధపడతాను, ఇంటి లోపల ఉంటాము, నాకు ప్రజలతోటి అవసరం లేదు. నా భార్య అటువంటి గాని ఇద్దరు బిడ్డలు గాని నా చేతిలో పెట్టిపోయింది. నాకు బిడ్డలే దైవం అంటున్నావు నాయన, నీ బిడ్డలే అటువంటి బిడ్డలు గాని మేము కొడుకులం కాదు నాయన. గెట్ల కాని పంచాయతీలు గెట్ల కాన్నే ఉన్నాయి, భూముల పంచాయతీలు భూముల కాన్నే ఉన్నాయి. అది కాకపోయినా మక్క బెరళ్ళు పెట్టుకుంటే నక్కలు పాడు చేస్తున్నాయి, కుర్ర చేళ్ళు కోతులు పాడు చేస్తున్నాయి, వరి పొలాలు వరి పందులు నాశనం చేస్తున్నాయి అయ్యా. అయ్యా కచ్చిరు కాడికచ్చి ఎప్పటోళ్ళ నువ్వు రాజ్యం ఏలాల దేశం ఏలాల నాయనా.
అయ్యో ఏమురోరి కొడుకులారా ఎంత మాటలన్నారయ్యా, కచేరు కాడికైనా నేనెట్లా వత్తురా.
అట్లయితే ఉంటావు, లేకపోతే పోతాం.
అయ్యో రాముడో రామన్న రామా,
నేనెట్లా వతురా రామ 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 రామ.
కొడుకులాల నా భార్య మరణమైపోయి 6 నెలల పొద్దు ఐదంది కొడుకా, నేను ఎల్ల కచ్చిరి కాడికి ఎట్లత్తురా. ముండ ముఖం పెట్టుకొని రెండ ముఖం పెట్టుకొని కచ్చిరి కాడికి ఎట్లా రావాలి? నేను కచ్చిరి కాడికి వచ్చి నేను కచ్చిరి మీద కూర్చుంటే కొందరు అనుకున్నా ఇంకా కొందరు అనుకుంటారు కొడుకా వీనికి పెళ్ళము చచ్చిపోయిన రందే లేదనుకుంటారా. కొడుకులాల నేను రాజ్యం ఏల తలుసుకోలేదు, ఇక దేశం ఏల తలుసుకోలేదు.
శివ శివ తండ్రి,
మన రాజ్యం లోపల చదువుకున్నోళ్ళు, సక్కనైన వాళ్ళు, బుద్ధిమంతులు, తెలివి కల్లోళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఎవరన్నా మీరే రాజ్యం ఏలుకోపోండి, దేశం ఏలుకోపోండ్రి. కచీరు కాడికైనా కచీరు కాడికైనా నేనల్లా రానయ్యో, కచీరు కాడికైనా.
నేనల్లా రానయ్యో కచీరు గాడికయ్యా.
ఏమిటయ్యా గొప్ప రాజా, నువ్వన్నా మాటలాకు ఒక్క మాట మాదుంది, నువ్వన్నా మాటలాకు.
ఒక మాట మాదుందో నువ్వన్న మాటలకు.
అయ్యా నేను ముండనై అటువంటి ముంగిళ్ళు ఏలన్న రన్ననై రాజ్యం ఏలన్న కొడుకులాలన్నావు గాని ఒక్క మార్గం ఉన్నది తండ్రి. నీ పెద్ద బిడ్డ దైవవాది ఉన్నది. నీ పెద్ద బిడ్డకు అటువంటి ప్రేమతోటి పెళ్లి చేసి 4 రాజ్యాల నవగండ భూములు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగి ఒక అందమైన పిల్లగాన్ని తీసుకొచ్చి నీ బిడ్డకు లగ్గం వేసిందంటే ఆగో నీ ఇంటి ఇల్లాలుగా అటువంటి అల్లుడు ఉంటాడు. దస్తవేదులు ఆయన చేతిలో పెట్టిందంటే రాజ కత్తిరిద కూర్చొని రాజ్య పరిపాలన చేస్తాడయ్యా.
అరే ఊళ్ళో ఉన్న మంది మాట రాజు విన్నాడవ్వా.
మంది మాటలు విన్నాడవో.
మంది మాటలు విన్న రారాజుకు గుండెలకు వెళ్ళు అన్నాయి. ఆ మంది అందరు అంటారు, అయ్యా నువ్వు రాజ్యం ఏలకపోతే దేశం ఏలకపోతే నీకా కొడుకులు లేరు నాయనా. నీ బిడ్డ ఏడేండ్ల బిడ్డ దైవవతి దేవికి పెళ్లి చెయ్యి, ఒక ఇల్లుటమచ్చే అల్లుణ్ణి తీసుకొచ్చి నీ బిడ్డనిచ్చి కళ్యాణము చేస్తే నీ అల్లుడు నీకు కొడుకోలే నీ ఇంట్లోనే ఉంటాడు. ఆగో నీ రాజ్యం ఏళ్తాడు, నీ దేశం ఏళ్తాడు నాయనా. ఒక పిలగాన్ని ఇల్లుటము తీసుకొచ్చి నీ బిడ్డకు పెళ్లి చేద్దామన్నరే. అరే ప్రజలన్నా మాటలకు జాలిగుండే జల్లువానే ఏమనంటా ఉన్నడో.
అయ్యయ్యో
అవురా రామ రామ రామన్న రామ.
ఏమనంటా ఉన్నాడా? అవురా రామ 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 రామ.
కొడుకులారా, నా బిడ్డ దైవావతి దేవి ఏడళ్ళ బిడ్డకు లగ్గం చేయమన్నారు కొడుకులారా.
ఏ ఆ
నా బిడ్డ చిన్న పిల్ల ఎడవ కుడి నా బిడ్డకు తెలియదు. ఓ చెంప కొడితే రక్తము, ఓ చెంప కొడితే పాలురా.
ఆ
ఆగో లంగ తొడుగుతే జాకెట్ తొడగరాదు, జాకెట్ తొడుగుతే లంగ తొడగరాదు.
ఆ
గా పసివిల్లకు లగ్గము ఎత్తే లోకమంతా నవ్వుతారు. రాజుకెట్ల బుద్ధి లేదు, పసివిల్లకు లగ్గం ఎట్లా చేసిండు అంటారు.
ఆ
వాళ్ళు పేరు నాల పెడతారు రా కొడుకులారు.
అయ్యో
అయ్యో వద్దు వద్దు కొడుకులారా కొడుకులారా,
కొడుకులారా కొడుకులారా,
అయ్యా నా బిడ్డ పసివిల్ల కొడుకులారా,
ఇక నా బిడ్డ పసిపిల్ల కొడుకులారా,
అయ్యా మీకు దండాలు పెడతా కొడుకులారా,
ఇక మీకు దండాలు పెడతా కొడుకులారా,
అయ్యా నా మాట వలకకుండ్రి వలకకుండ్రు.
ఆడవాళ్ళకు
అయ్యా నువ్వన్న మాటలకు ఎంతైనా కానీ ఇక మేము రాజ్యం విడిచిపెట్టి దేశం విడిచిపెట్టి ఎక్కడన్నా పోయి బతుకుతాము నాయన.
నా ఏమి వారి కొడుకులారా కొడుకులారా, అయ్యా మీరు వేయినాక కొడుకా కొడుకులారా,
కొడుకులారా కొడుకులారా, నేను వేనక కొడుకా కొడుకులారా,
అయ్యా నేను ఎందుకురా
మీరు ఎందుకురా కొడుకులాలో?
కొడుకులారా, ఈ రాజ్యం విడిచిపెట్టి దేశం విడిచిపెట్టి ఊళ్ళున్నోళ్ళందరూ మీరు అయినాక నేను రాజునెట్లయితరా?
ఏ
ఆగో ఊరు ఏలేవాడు ఉత్తముడు కావాలి, పాలు వంగినట్టు ప్రజలు ఉండాలి. ప్రజలు లేకపోతే ఈ ప్రభు ఎక్కన్నాడు? ప్రభువు లేకపోతే ప్రజలు ఎక్కడున్నారు? ఓరి కొడుకులాల మీరు బాధపడకుండ్రి. మరి వెనకటి కాలమా గీ కాలములు ఎవ్వలన్నా ఇల్లుట వచ్చేటోళ్ళు ఉన్నారా అని రాజు ఆ మాట ఎప్పుడన్నాడో, అయ్యా పేదోళ్ళు ఎంతో మంది ఉంటారు లోకం మీద, అందరు ఉన్నోళ్ళే ఉంటారా మీ క్షత్రియ వంశం లోపల? ఆగో క్షత్రియ వంశం లోపల కూడా చెడి బతికేటోళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆగో పేద పిలగాన్ని తీసుకొస్తే ఇల్లుట ఉంటాడు, నీకు కొడుకోల దీవుంటాడు, రాజ్యము దేశము నీ అల్లునికి పట్టాభిషేకము చేస్తే నీ అల్లుడు రాజ్యం వెళ్తాడు, రేపటికల్లా నువ్వు మంచాన పడ్డనాడు నీకు బుక్కడు అన్నం పెడతాడు, నువ్వు చచ్చిన నాడు అగ్గికుండ పడతాడు అన్నారు ఆ మంది అందరూ. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా ఎంతటోళ్ళైనా చెప్పంగా చెప్పంగా ఒక మాట వినక మానరు. అంతదండి అమరంగ మహారాజు ప్రజలన్న మాటలు విన్నడు. ఓ కొడుకులాలా, ఇక మాట మీ మాట నేను కాదంటలేను, కానీ ఒక్క మాట, మీరు ఏ రాజ్యం పోయినా ఏ దేశం పోయినా ఎక్కడికి పోయినా కానీ ఒక్క పేద పిలగాన్ని తీసుకురాండ్రి. ఆగో పిలగాడు ఎట్లున్నా మంచిదే కాని పిలుపు మంచిగా ఉండాలి, గుణం మంచిది కావాలి, బుద్ధిమంతుడు కావాలి, గుణవంతుడు కావాలి. నా కొడుకులారా, నాకు కొడుకులు లేనందుకు కొడుకోలు నా ఇంట్లో ఉండాలి, ఒక గుణవంతుణ్ణి అయితేనే తీసుకురమ్మన్నాడే ఓ తల్లులారో. ఆ బిడ్డ దైవవతి దేవిది కాలు గోరుకాంచెల్లి కంటి రెప్పదాకా బంగారు చిత్రపటము కొట్టించి ఆగో మంత్రి వాళ్ళ చేతుల్లో పెట్టి సాగదోలుతున్నాడే ఓ రామరామో.
9 మంది బ్రాహ్మణులు 8 మంత్రులైన గాని పచ్చని పల్లాగి లోపట పిల్ల ఫోటో పెట్టుకొని ఆగో రాజ్యాల మీద దేశాల మీద అత్రకాలం పట్టేను గాని పిల్లకు తగ్గట్టు పిల్లగాన్ని తీసుకొద్దామా అని ఎట్లా బయలుపోతున్నారు ఓ లోకులారో, ఎట్లా బయలుపోతున్నారు. ఊడు గుళ్ళు కొట్టించి ఊరు వందించి ఊరు వందించి కాను గుళ్ళు కొట్టించి కట్ట వందించి చెరువు కట్ట వందించి
ఊరు వందించి ఊరు వందించి ఊరు వందించి
కట్టంట ఉయ్యటి గాజుల్లా చేతి గాజుల్లా చేతి ఏమేమిరా పాపకు తేనె గాజులు పాల గాజులు.
ఊరు కొట్టించి ఊరు అందించి ఊరు అందించి ఆరు కొట్టించి కట్ట వందించి చెరువు కట్ట వందించి
అయ్యో కట్టెంట ఉయ్యటి గాజుల్లా శెట్టి, ఆ గాజుల్లా శెట్టి, తేనెరా పాపకు తేనె గాజులు పాల గాజులు.
ఓ ఏటి గాజుల్లా చెట్టి ఓ గాజుల్లా చెట్టి నేనేమిగా పాలకు తేనె గాజులు పాల గాజులు.
ఆహా ఓరి పెద్ద చెరువు కట్టబొన్న పెంజర్ల మోత, పెంజర్ల మోత, పెద్ద బాబా బల్లి కొండ రారల్లా రాడే నన్ను చూసన్నా ఓడు.
పెద్ద చెరువు కట్ట బొట్ట పెంజల మోత పెంజల మోత పెద్ద బావ బల్లి కొన్న వచ్చన్నాడే గిట్ల సూచన ఓడు.
అయ్యా.